ఎవరు సత్యగాంధీ ఆడోళ్ళు ఒక ఐదు మంది మిగతా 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 వాళ్ళు అన్యదా భావించవద్దు. అన్న తుమ్మల పుష్ప, గాలి ప్రభావతి, పెదపుచ్చాడు గ్రామస్తులు ముందుకు రావాలి సన్మానించవలసిందిగా. ఎక్కడున్నా ముందుకు రావాలి. బెంజమిన్ పెదపుచ్చాడు, అలాగే కొండమూరి మాధవ, కుందుర్తి చెన్నకేశవులు. మీరిద్దరు వెళ్ళండి. బొకే ఇచ్చారా?
Okay sir.
కార్యక్రమం రాష్ట్రం యావత్తు చాలా గొప్పగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు దగదర్తి మండలం రామలింగాపురం గ్రామం నందు కూడా చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ప్రీతమ నాయకులు, దగదర్తి అపర చాణక్యుడు, మనుబోలుపాడు ముద్దుబిడ్డ శ్రీ రవికుమార్ గారు చౌదరి గారు విచ్చేయటం మాకెంతో ఆనందదాయకం. పత్రికా ప్రముఖులకు నా విన్న నా పిలుపుని గౌరవించి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోతే వంద రోజుల పాలనలో ఏమీ జరగనట్టుగా, జరగనివి జరిగినట్టుగా చెప్పుకుంటున్నామని విపక్షాలు అదే పనిగా విమర్శలు చేస్తున్నాయి. డైవర్షన్ రాజకీయాలు అని చెప్తున్నాయి. ఎవరు డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారనేది యావత్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలుస్తున్నది. నిస్సిగ్గుగా పవిత్రమైన అఖండ దేశమే కాదు ప్రపంచం మొత్తం ఆరాధించేటువంటి ఏడుకొండల స్వామివారి ప్రసాదంలోనే సిగ్గుమాలి కల్తీ చేసి చంద్రబాబు గారి మీద నెపం నెట్టుతూ అదేదో డైవర్షన్ రాజకీయాలు అని చెప్తున్నారు. ఎంత దారుణం అండి ఇది. ఇది ఈయన చేసింది కాదు కదా, ల్యాబ్ రిపోర్ట్లు తప్పు చెప్తాయా? అదే డైవర్షన్ రాజకీయాలు. ఏం డైవర్షన్ రాజకీయాలు? రా ఎలక్షన్స్కు ముందు మేము వస్తే మూడు వేలు నాలుగు వేలు చేస్తామని చెప్పి నాలుగు వేలు ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిపోయిన నెలలు కూడా కలిపి జూలైలో ఏడు ఏడు వేలు ఇయటం డైవర్షన్ రాజకీయమా? వరద విజయవాడ అనుకోకుండా రాజకీయ వరదల విపరీతమైన వరదలు వస్తే చరిత్రలో పదకొండు లక్షలు పైబడి క్యూసెక్కుల ప్రవాహం వస్తే బోట్లు వదిలేసి తెలుగు వైసీపీ బోట్లుని పగలగొట్టేదాన్ని ప్రయత్నం చేసి వాళ్ళు తప్పి దానిలోంచి తప్పించుకునేదానికి చంద్రబాబు గారి మీద నెపం నెట్టుతూ డైవర్షన్ రాజకీయాల? పోతే ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే మన స్వపక్షంలో ఉంటూ సిగ్గు విడిచి ఎమ్మెల్యే గారంటే ఒక టీడీపీ కాదండి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీల వాళ్ళు కూడా కష్టపడి ఈ దరిద్రమైన గత ప్రభుత్వాన్ని వదిలించుకోవాలి, దీన్ని ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పేడని ఇది చేయాలి అని చెప్పి అఖండ మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లతో గెలిపిస్తే అందులో రికార్డు స్థాయిలో కావలి నియోజకవర్గంలో కూడా మన ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ ఆశాజ్యోతి మన కావ్య కృష్ణారెడ్డి గారిని కావలి చరిత్రలో ముప్పై ఆరు వేలు పైచిలుకు మెజార్టీతో గెలిపించుకుంటే ఇరవై తొమ్మిదో వార్డు కావలి ఏమైనా జరుగుంటే, ఆయనకి ఏమైనా అన్యాయం జరిగితే కూర్చొని మాట్లాడాలి. పత్రికా ముఖంగా ప్రెస్ని పిలిచి నేను ఒక అమ్మ అబ్బకు పుట్టానంటే అంత పది మంది అమ్మ అబ్బులు పుడతారా? ఏం మాటలవి? సంస్కారం కలిగిన పార్టీ కదా తెలుగుదేశం పార్టీ అంటే. ఎమ్మెల్యే మీద అలాంటి విమర్శలు ఏంటి? పోతే దగదర్తి మండలం మేము అనుభవించామండి గత గత దీనిలో. చెప్పకూడదు, మన మీద మనమే చెప్పుకోవటం, వాళ్ళు సిగ్గు ఎందుకు ఇది ఇది నవ్వులు పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు? ఆయన రత్నం గారి పైన ఎంపీటీసీ కంటెస్ట్ చేసి ఓడిపోయిన వ్యక్తి అండి. పంచాయతీకి ఎక్కువ, మండలానికి తక్కువ. అలాంటి వాళ్ళు ఆ ఎందుకు ఇంత బాధతో నేను చెప్తున్నానంటే, తెలుగుదేశానికి ఎమ్మెల్యే కాదు, మాకు ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే, ఆయన అందరికీ ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యేని వంద రోజులు పూర్తి కాలేదు, దే జోలు పట్టుకొని తిరిగినట్టు విజయవాడ మొత్తం తిరిగి కనిపించిన వాళ్ళనల్లా కనిపించి దీనిలో ఫేస్బుక్లో వాట్సాప్లో కావలి రాజకీయాల గురించి మాట ఏం మాట్లాడావు? కావలి రాజకీయాలు గత పదిహేను సంవత్సరాల నుంచి తుమ్మలపేట రోడ్డు అతి దారుణాతి దారుణంగా ఉంటే వచ్చిన వంద రోజుల లోపల సొంత నిధులతో అయినా సరే పూర్తి చేయాలని జనవరి ఒకటో తేదీ లోపల ఈ తుమ్మలపేట రోడ్డు కావలి తుమ్మలపేట రోడ్డుని పూర్తి చేస్తానని వాగ్దానం చేసి భుజస్కంధాల పైన వేసుకొని దాన్ని పాదయాత్ర చేసి ప్రారంభోత్సవం చేయటం అదే ఎమ్మెల్యే గారు చేసిన తప్ప. అలాగే బుచ్చి చెన్నూరు బుచ్చి దగదర్తి రోడ్డు మన అందరం తిరుగుంటాం, ఎన్ని గుంతలు ఎన్ని ఇది ఎంత ఇబ్బందులు పడ్డాం, దాన్ని ప్రారంభించడం ఎమ్మెల్యే గారు చేసిన తప్ప. దగదర్తి మండలంలో ఎవరు హౌసింగ్ ద్వారా ఇల్లు కట్టుకున్నా కూడా నేను పదివేలు ఇస్తాను అని చెప్పి ప్రకటించడం తప్ప, ఏమి తప్పు చేస్తే ఎమ్మెల్యే గారి పైన ఆ జోలు పట్టుకొని విజయవాడ మంగళగిరి అంతా తిరిగి అబాస్ చేయటం. నీకు అన్యాయం జరిగితే నువ్వు చేసిన అన్యాయం నేను మేము కానీ చెప్తే ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చి ఈ నూట అరవై కుటుంబాల వారికి కాంపెన్సేషన్ ఇచ్చే క్రమంలో పట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డు సుబ్బనాయుడు అన్న ఇంట్లో తేలింది. అవసరమా? ఈ నూట అరవై కుటుంబాలు ఉసురు తగలేదా నీకు? అందుకేగా ఈ రోజు దగదర్తిలో ఉండలేక నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. చేసిన పాపం ఎక్కడికి పోదు. ఇంతకు ముందు అనేవాళ్ళు నీ ఇప్పుడు నువ్వు పాపం చేస్తే నీ పిల్లకాయలే తగులుద్దని కాదు. ఇప్పుడున్న దీనిలో నువ్వు తప్పు చేసావు, నీకే తగిలింది. నువ్వు ఎంతమంది కార్యకర్తలు ఉసురు పోసుకున్నావో ప్రత్యక్షంగా నేను నేను ఏం చేసింది సభాముఖంగా చెప్పదలుచుకోలేదు. నువ్వు నీకు ధైర్యం ఉంటే, సత్తా ఉంటే బహిరంగ చర్చకు నన్ను పిలువు, టైం నువ్వే చెప్పు, ప్లేస్ నువ్వే చెప్పు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదర కార్యకర్తలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.
నమస్కారం. అక్కడికే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ, అలాగే కార్యకర్తలకు, తెలుగుదేశం మహిళలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మన గాలి సురేష్ గారు ఇంత జయప్రదం చేసినందుకు వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం విద్యుత్ తుఫాను వచ్చినప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో గాలివాన వచ్చి స్తంభాలు చెట్లు అన్నీ విరిగిపోయి ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే పదిహేను రోజుల్లో పూర్తి చేసినటువంటి వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఒక విజన్ కన్నా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిద్రపోయే ప్రసక్తే లేదు, పని చేయాలా అలా మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని జైల్లో వేస్తే నలభై తొమ్మిది నలభై ఎనిమిది రాష్ట్ర నలభై ఎనిమిది దేశాల నుంచి సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలా, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పందాలో నడపాలని చంద్రబాబు నాయుడిని గెలిపించాలని తపనతో లక్షలు పెట్టి హెలికాప్టర్లో వచ్చి ఓట్లేసి గెలిపించారు. ఎందుకంటే జగన్ గారు చేసినటువంటి అరాచకాల్ని మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదే విధంగా మైకులో మాట్లాడితే కేసులు కట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేయమని బెదిరించినటువంటి వ్యక్తి మన వైసీపీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి. మేము ఎన్నో బాధలు పడ్డాం. కసితో మనకి వ్యక్తులు కాదు, పార్టీ ముఖ్యం. పార్టీకి పనిచేస్తున్నాం, వ్యక్తులు ఎవరైనా సరే మన పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతోనే పార్టీని గెలిపించుకోవాలా, మన టీడీపీ ప్రభుత్వం రావాలా అని రాష్ట్రం అంతా కూడా ఎన్నోసార్లు మీటింగులు పెట్టుకొని అందరూ కూడా ఐకమత్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని ప్రతి నియోజకవర్గాలు మన తెలుగుదేశం ఎమ్మెల్యే కూటమి రెపరెపలాడాలా అని ఎన్నోసార్లు రాష్ట్ర మీటింగ్లో జరిగింది. అదేవిధంగా ప్రజలు మన చంద్రబాబు నాయుడిని దీవులు దీవుని దీవించారు కాబట్టి మనకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటాం. అదేవిధంగా మనకి కావాలి నియోజకవర్గానికి ఒక మంచి వ్యక్తి, ఒక విజన్, ఏదున్నా కూడా మకాలు మాట్లాడేటువంటి వ్యక్తి. ఎందుకంటే కడుపులో ఒకటి కుతికలో ఒకటి మాట్లాడకుండా నువ్వు చేసింది తప్పు అని నిలదీసేటువంటి వ్యక్తి మనకు దొరకడం మన అదృష్టాన్ని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే ఒకటి రెండు మాటలు మాట్లాడకుండా నువ్వు చేసింది నేను తప్పు చేసినా కూడా సరే నువ్వు తప్పు చేసావు సరిదిద్దుకో అనేటువంటి వ్యక్తి. ఎందుకంటే నన్ను అడిగారు కాబట్టి నేను ఈరోజు మీకు చెప్తున్నా.
అందుకని అందరూ కూడా మన కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకొని మన దగదర్తి మండలాన్ని అభివృద్ధి పన్నాలు నడిపించుకునేదానికి ప్రతి కార్యకర్త కూడా ముందుకొచ్చి మీకు ఏ గ్రామంలో అయినా ఎక్కడైనా ఎలాంటి పనులు కావాలన్నా కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చి చేపించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటాం.
కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావటం ఈ కావలి నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎమ్మెల్యే గారు చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేయటం రోడ్డు వేయటం కానీ, తుమ్మలపెంట రోడ్డు పైలాన్ తీసేసిన ప్లేస్లో I love కావాలి అని చెప్పే కార్యక్రమం మొన్న ఈ మధ్య వారం క్రితం దగదర్తి బుచ్చి రోడ్డు దారుణంగా ఉన్న పరిస్థితుల్లో దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే కొంతమంది గిట్టని వాళ్ళు కావ్య కృష్ణారెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి తట్టుకోలేక ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మీ తాటాకు చప్పుళ్ళకు భయపడే కావ్య కృష్ణారెడ్డి కాదు. మీరు ఏదైనా అధికార ఏదైనా అభివృద్ధి చేస్తే దానికి సహకరించండి, లేదా సూచనలు ఇవ్వాలి. కానీ ఇలాంటి చే కార్యక్రమాలు చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు సురేష్ అన్న మొత్తం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నా నోటి గుండా చెప్పడం ఇష్టం లేదు. అదేవిధంగా ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ప్రధానమైన సమస్య వాటర్ సమస్య అన్నారు. వాటర్ సమస్య వారం రోజుల క్రితమే రవికృష్ణ గారు చెప్తే ట్యాంకర్లు పెట్టి తోలమన్నా ట్యాంకర్లు పెట్టి తోలుతున్నారు. మంచి కార్యక్రమం. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కావాలన్నారు. సిమెంట్ రోడ్లు మీకు ఎన్ని రోడ్లు కావాలంటే అన్ని రోడ్లు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. పెద్ద పెద్దపుట్టేడు వాటర్ ట్యాంకు చెరువుకి మరమ్మతుల పనులు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారిని శేషారెడ్డి గారు అడిగితే ఎమ్మెల్యే గారు ఇప్పుడు శాంక్షన్ అవ్వడం కష్టం అవుతుందంటే శేషన్న నా సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాను అని చెప్పి ఒక రెండు మూడు రోజులు ఆ చెరువు వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీకు సమ ప్రధాన సమస్య, ఈ మండలంలో ప్రధానమైన సమస్యలు ల్యాండ్ సమస్యలు, భూ భూ తగాదాలు. మీకు వండి కావాలన్నా, అడవులు కావాలన్నా, పాస్బుక్లు కావాలన్నా మీ గ్రామానికి ఒక పది రోజుల్లో మీ గ్రామానికే ఎంఆర్ఓని, తహసీల్దార్ని, డ్యూటీని అందరినీ తీసుకొని వచ్చి ఆర్ఏలు తీసుకొచ్చి ఇక్కడే కూర్చోబెట్టి మీ సమస్యల పరిష్కారం చేసే దిశగా కావ్య కృష్ణారెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించండి. కావ్య కృష్ణారెడ్డి ప్రతినిధిగా ఈ మండలంలో నేనున్నా. ఏ సమస్య వచ్చినా ఏ అర్ధరాత్రి అయినా మీకు నా నంబర్ ఇస్తా. కొంతమంది నాయకులు కానీ ఫోన్ ఎత్తని నాయకుడు కాదు, కమిషన్ తీసుకునే నాయకుడు కాదు. కావ్య కృష్ణారెడ్డి గారు కమిషన్ తీసుకోడు. కావ్య కృష్ణారెడ్డి నాయకత్వంలో పనిచేసే ఆయన ఆయన అనుచరుడుగా నాకు కూడా ఒక్క రూపాయి డబ్బులు ఏ పనిలో తీసుకోవాల్సిన అవసరం కానీ చేయాల్సిన పని కానీ నాకు కూడా అవసరం లేదు. నా ఫోన్ నెంబర్ ఇస్తా, నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. Double nine five nine one Three triple zero three అందరి దగ్గర ఫోన్ నెంబర్లు ఉంటాయి. మీకు అర్ధరాత్రి ఏ సమస్య వచ్చినా, పోలీస్ స్టేషన్ వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా, ఎండి ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను స్పందిస్తా. కృష్ణారెడ్డి ఆశీస్సులు ఉన్నంతకాలం ఈ మండలంలో నేను తిరిగి మీకు అందరికీ పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నా. మీకేదైనా మీ గ్రామంలో తగాదాలు పెట్టుకోవద్దు. కృష్ణారెడ్డి గారికి అది, ఎమ్మెల్యే గారికి అది ఇష్టం ఉండదు. ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కలిసి పనిచేద్దాం. మీకు ఏ సమస్య ఉందో నాకు చెప్పండి, నేను పరిష్కారం చేస్తానని చెప్పి మీకు అందరూ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టిన గాలి సురేష్ అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా విజ్ఞప్తిని మన్నించి వచ్చిన పత్రికా విలేకరులకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా అన్నని ఈ సమయాన్ని అడగాలో అడగకూడదో కూడా తెలియకుండా అయినా ధైర్యం చేసి అడుగుతున్నాను. మా దగదర్తి మండలంలో అన్ని గ్రామాలకి సంబంధించి నూట అరవై కుటుంబాలు రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి Damavaram one by one survey నంబర్లో మూడు వందల ఇరవై ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. దానికి పూర్తి రికార్డు ఉంది. రెవెన్యూలో దానికి సంబంధించిన అన్ని లావాదేవీలు జరిగినట్టు రావా లావాదేవీలకు సంబంధించిన రికార్డు పూర్తిగా ఉంది. కావ్య కృష్ణ కృష్ణారెడ్డి గారి చేస్తారనే నమ్మకంతో మా మనుబోలుపాడు ముద్దుబిడ్డ రవికుమార్ చౌదరి అన్న గారు చేయించగలరనే నమ్మకంతో చేతులు జోడించి శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఈ సహాయం చేసి మా నూట అరవై మంది కుటుంబ సభ్యులు కుటుంబాల తరఫున నేను ఒక ప్రతినిధిగా ఆయన్ని అర్పిస్తున్నాను. ఈ సహాయం చేసి నూట అరవై కుటుంబాల ఇళ్లలో దీపం వెలిగించగలరని ఆశిస్తూ ఈ సమ ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత పెద్దన పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరూ టిఫిన్ ఏర్పాటు చేస్తుంది, దాన్ని.
దామవరం ఎయిర్పోర్టుకు సంబంధించి వన్ బై వన్ సర్వే నెంబర్లో నూట అరవై కుటుంబాలు ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు. వాటిని గత పాలకులు దొంగ రికార్డులు సృష్టించి ఎకరంలో ఇరవై ఐదు పైసలు నాకు, డెబ్బై ఐదు పైసలు మీకు అని చెప్పి ఒక స్కీమ్ పెట్టుకొని దాన్ని గందరగోళం చేసి రికార్డులు ఎవరిళ్లలో ఉన్నాయో నాకు తెలుసు. దీని మీద ఆల్రెడీ ఎమ్మెల్యే గారితో రెండు మూడు సార్లు డిస్కషన్ చేయడం జరిగింది. దామవరం ఎయిర్పోర్ట్ భూములు, ఐతంపాడు ఐతంపాడు భూములు, వెలిపాడులో ఉండే ల్యాండ్స్ మీద సమగ్రమైన నివేదిక కృష్ణారెడ్డి గారి దగ్గర ఉంది, ఎమ్మెల్యే గారి దగ్గర ఉంది. తహసీల్దార్ రావడం లేట్ అయింది, రేపు మండే జాయిన్ అవుతున్నాడు. తహసీల్దార్ జాయిన్ అవ్వగానే ఈ సమస్యలన్నీ కావ్య కృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్ళి అన్ని సమస్యలు ఒక్క రూపాయి కమిషన్ లేకుండా, ఒక్క రూపాయి పర్సంటేజ్ తీసుకోకుండా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ సమస్యలు పరిష్కారం చేసిన తర్వాతనే మీ గ్రామానికి వస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.